అన్న అట్లనే ఎలా నిలబడి ఉండే, అట్లా ఎలా నిలబడి ఉండే అసలు ఉందన్న. మేడం ఇటు చూడండి మేడం.
యూనియన్లో వచ్చినటువంటి ఉపాధ్యాయ సంఘాలకు, ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మీరు ఎలక్షన్లో చూపినట్టు చొరవ మనం చూస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల నుంచి నేను కూడా మీరు ఎప్పుడు పిలవగానే ఏ సమస్యలు ఉన్నా కూడా నేను స్పందించి నాతో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం దృష్టి మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కూడా నేను సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. ఇప్పుడైతే మన ప్రభుత్వం వచ్చింది. గతంలో మీరు మా నాన్న కృష్ణారెడ్డి గారి మీద ఉన్న అభిమానానికి నేను కూడా ఎప్పుడు కూడా నేను కృతజ్ఞత పడి ఉంటాను. మళ్ళీ నన్ను గెలిపించినందుకు కూడా మీకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను. ఇక ముందు కూడా, ఎందుకంటే మన నారాయణఖేడ్ ప్రాంతము అన్ని రంగాల్లో కూడా వివక్షకు గురవుతా ఉన్నది. తెలంగాణ రాకముందు ఇంకా మంచిగా ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ వివక్షకు గురవుతా ఉన్నది. కాబట్టి మీరు సలహాలు సూచనలు ఇచ్చి నాకు చేదోడుగా వాదోడుగా మీరు సహకరిస్తే ఖచ్చితంగా విద్యాపరంగా మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి చెప్తా ఉన్నాను. దానికి మీ అందరు సహాయ సహకారం అని చెప్పి కోరుకుంటున్నాను. తర్వాత ఇంకొకటి, మనం ఇది అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత టోటల్ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని అన్ని సంఘాలకు సంబంధించిన ఉపాధ్యాయులందరినీ కూడా మనం ఒక గెట్ టుగెదర్, ఒక నేనే తేనీటి బిందు ఇద్దామని అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా రావాలని చెప్పేసి ఆ రోజు మళ్ళీ మనం ఇంటరాక్షన్ అయిదాము అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా టైం ఇవ్వాలి మీరు కూడా. నేను మీ గురించి వెయిట్ చేసిన నాకు నేను చెప్తే ఎప్పుడన్నా మీరు ఫ్రీ ఉన్నప్పుడు చూసి సెలవు రోజు కానీ ఎప్పుడైనా కానీ మనం మీట్ అవుదాం అది.
తప్పకుండా సార్, తప్పకుండా. మొట్టమొదటి జిల్లా శాఖ కాగానే అట్లనే ఉండండి ప్లీజ్ అందరం కూడా, ఎందుకంటే డిస్టర్బెన్స్ కాకుండా. తర్వాత కూడా నిరసన విషయాన్ని గుర్తు చేసి మా యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారని, ఎల్లప్పుడూ మీ సహాయ సహకారాలు మీకు అండగా ఉంటామనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు PRTU జిల్లా శాఖ పక్షం నుంచి కూడా ఈ నారాయణఖేడ్ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నాం సార్. తప్పకుండా మీ యొక్క అండదండలు మా మీద ఉంటాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జిల్లా శాఖ పక్షాన మొదటిగా సన్మానం చేసిన తర్వాత ఒక ఐదు మండలాలు ఉన్నాయి సార్, వాళ్ళు ఆరు మండలాలు కూడా చిన్న సత్కారం చేస్తారు. సమయం ఇవ్వాల్సి కోరుతున్నాం. మొట్టమొదటి మీకు క్షమాపణ అడుగుతున్నా, ఎందుకంటే మంత్రి గారు సంగారెడ్డికి వస్తున్నారు కాబట్టి కాస్త ఆలస్యమైనందుకు క్షమిస్తున్నాం సార్. ధన్యవాదాలు.
సంతోషకరం. అందుకు మా ఉద్యోగుల పక్షాన ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగుల పట్ల అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొన్న విషయాన్ని గ్రహించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలన్న ఉద్దేశంతో ఉద్యోగులు చేసిన కృషిని మీరందరూ కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ పెద్దలతో మరి వినమ్రంగా వేడుకుంటున్నాం. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల పనులు మీ వెన్నంటి ఉండి నారాయణఖేడ్ ప్రాంత అభివృద్ధి కొరకు కానీ రాష్ట్రంలో ఉద్యోగుల యొక్క సూచన తప్పకుండా మీ సూచనలు పాటిస్తూ ముందడిపోతామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం సార్. ఇకపోతే నారాయణఖేడ్ ప్రాంతంలో కూడా విద్యాశాఖ పట్ల పెద్దలు కృష్ణారెడ్డి గారు కూడా అనేకమైనటువంటి శ్రమ వచ్చి అన్ని హాబిటేషన్లలో లంబర్ తాండాల్లో కూడా పాఠశాల నెలకొల్పినటువంటి చరిత్ర కూడా వారికి ఉంది. మీరు కూడా మా విద్యాశాఖ పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ చూపి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల పేద పిల్లలకు అండగా ఉంటారన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం సార్. మా సమస్యలు మాకు ఎక్కువగా ఏమీ లేవు సార్. ఒకసారి ప్రభుత్వాన్ని మార్చాలనే లక్ష్యంతో ఉద్యోగులందరూ కూడా ఏకపక్షంగా చేసినటువంటి విషయాన్ని మీరు అందరూ గ్రహిస్తారని అనుకున్నాం. మాకు వచ్చేటువంటి డిమాండ్స్ ఏమైనా ఉంటే వాటి కోసం మాత్రమే అడుగుతాం తప్ప అత్యాశగా ఏటిని కూడా ఉద్యోగులుగా అడగమన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ రోజు నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగులు ఎక్కువగా కృష్ణారెడ్డి అభిమానులుగా ఉన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా సుస్పష్టమైన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.